హాయ్ అండి, నేను ఉసిరికాయ పెద్ద ఉసిరికాయ పచ్చడి పట్టానండి. అది ఎలా పట్టానో చూపిస్తాను. ఫస్ట్ ఉసిరికాయలను బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ సైడ్లు గీతలు గీతలు ఉంటాయి చూడండి, అక్కడ చాకుతో అయితే కొంచెం ఇలా కట్ చేసినట్టు చేశాను. ముప్పావు కేజీ వరకు ఆయిల్ తీసుకున్నాను అండి. పల్లీ నూనె తీసుకున్నాను. కొంచెం ఆయిల్ బాగా వేసుకుంటే అండి చట్నీ బాగుంటుంది. నూనె అయితే ఎక్కువ కాగాల్సిన అవసరం లేదండి. కొంచెం గోరువెచ్చబడిన వెంటనే మనం ఈ ఉసిరికాయలు వేసేసుకోవాలి. ఎక్కువ కాగక్కర్లేదు, వాటితో పాటే ఇవి ఉడికిపోతాయి అన్నమాట. నేనైతే మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించాను. లాస్ట్కి వచ్చిన తర్వాత అండి సిమ్లో పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఉడికి తర్వాత కలరు పైన బ్రౌన్ కలర్ కింద వస్తుంది. హై పెట్టేస్తే అండి లోపల ఉడకదు, పైన కలర్ వచ్చేస్తుంది, ఆ చట్నీ అంత బాగోదు. ఇలా ఉడకాలండి మీడియం ఫ్లేమ్లో, మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు. మనకి ఇలా ఉసిరికాయ ఇలా తొనలు తొనల కింద వచ్చేస్తుందండి అలా ఘాట్లు పెట్టుకుంటే. నేనైతే అది క్లిప్ పెట్టలేదు, పోయిందండి వీడియోలో. ఉసిరికాయలు ఏపుతూ బట్టే కూడా టేస్ట్ ఉంటుందండి పచ్చడి. ఇలా మంచిగా కలర్ వచ్చేటట్టు వేపాలి. అది మీడియం ఫ్లేమ్లో. ఈ లాస్ట్ కొంచెం ఉడికి బాగా కలర్ వస్తుంది అన్నప్పుడు నేను సిమ్లో పెట్టేస్తాను అండి. తొందరగానే ఉడికిపోతాయి. మనం కరెక్ట్గా వేయించుకోకపోతే చట్నీ అయితే బాగోదండి. అలా సిమ్లో పెట్టుకుని మీడియం ఫ్లేమ్ పెట్టి ఫస్ట్, తర్వాత సిమ్లో పెట్టుకుంటే కాయ మంచిగా ఉడికి పైన కలర్ వస్తుంది. అలా అప్పుడే పట్టుకోవాలి. ఈజీ అండి, చాలా ఈజీగా పట్టేసుకోవచ్చు. అలా ఎన్ని ఉంటే అన్నా అలా వేయించుకోవాలి. నేను ఒక మూకుడు పెట్టుకునండి, అందులో ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు అన్నీ మెంతులు వేయించుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి. మంచిగా స్మెల్ వస్తాయి కదా మెంతులు, అప్పుడు తీసి పక్కగా పెట్టేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
నేనైతే ఆవాలు కూడా వేస్తున్నానండి. అలాగే రెండు స్పూన్లు ఆవాలు కూడా వేయించుకుంటున్నాను. మీకు నచ్చితే ఆవాలు వేసుకోండి, లేకుంటే లేదు. ఆవాలు వేసి ఫస్ట్లో నేను ఆవాలు వేసేదాన్ని కాదు, ఇప్పుడు వేస్తున్నానండి. బాగుంటుంది టేస్ట్ వేస్తే. అందుకని ఒక స్పూన్ అంత జీలకర్రను, రెండు స్పూన్లు ఆవాలు కూడా వేసుకుంటున్నాను. కిలోన్నర అలా ఉన్నాయండి ఇవి ఉసిరికాయలు. ఇవి కూడా కొంచెం చిటపడలాడేటట్టు వేయించుకుంటే సరిపోతాయండి. ఎక్కువ వేయించుకోకూడదు ఆవాలు, కొద్దిగా అదే ముగుట్లో ఒక నిమిషం అలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఆ నిమిషం కూడా అక్కర్లేదండి, ఆ వేడికి చిటపటలాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసి కారం వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు కారం వేసాను. కారం కూడా ఎక్కువ పట్టదు, చూసుకోండి. ఆ గ్లాస్ కన్నా మీరు ఎంత కారం వేసుకుంటే దానికన్నా ఒక అంగుళం అంగుళన్నర తక్కువ ఉప్పు వేసుకోండి కొలతకి, అప్పుడు సరిపోతుంది. సరిపోకపోతే మనం మూడో రోజు ఎప్పుడో చూసుకుని మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు, ముందే వేసేసుకోకూడదండి. మీకు ఎక్కువ అది ఊడుపు అంటాం మేము దాన్ని, మీకు ఎక్కువ ఉడుపు కావాలంటే కారం ఇంకా వేసుకోవచ్చు, ఇంకో చిన్న గ్లాస్ అంతా. ఒక ఏడు అలా నిమ్మకాయలు వేస్తున్నాను, పెద్ద సైజే అండి, రసం తీసి వేస్తున్నాను. కొంతమంది నిమ్మకాయలు వేయకుండా చింతపండు మామూలుగా ఉడికించండి, పులిహోర పులుసు ఉడకబెట్టుకుంటాం కదా, అలా ఉడికించి వేసుకుంటారు. అదే ఊడుపు ఎక్కువ కావాలనేసి వేసుకుంటారు. నేనైతే నిమ్మకాయ అలా కూడా పడతానండి ఒక్కోసారి. ఇప్పుడు నిమ్మకాయలు వేస్తున్నాను. గింజలు పడకుండా ఇలా వడపెట్టేసుకుని వేసేసుకోవాలి నిమ్మకాయ. మెంతిపిండి ఆవపిండి వేసేసుకునండి. నిమ్మకాయ కూడా ఇలా వేసుకుంటే మీకు ఇంకా కారం ఇంతనే లేదండి, ఇంకా ఇంకా కొంచెం ఉడుపు కావాలనుకుంటే కొంచెం కారం కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఆ కారం అయితే వంద గ్రాములు అలా ఉంటుందండి, అంతేనండి గ్లాస్తో. మంచిగా కాయలకి అంతా పట్టేటట్టు కలిపేసుకోవాలి. మీకు తాలింపు కావాలంటే పెట్టుకోండి, నేనైతే తాలింపు పెట్టను, కలిపేసి పెట్టేస్తానండి అంతే.
జీలకర్ర ఆవపిండి మిక్సీ చేసాను చూడండి, అది మెంతిపిండి మిక్సీ చేసి కొన్ని పచ్చిమెంతులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమెంతులు కూడా కొన్ని వేసాను. వేయించిన ఆయిల్ అయితే చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత వేసేసుకోవాలి. ఉప్పు అయితే మళ్ళీ తెల్లవారు కానీ మూడో రోజు కానీ చూసుకునండి. అది కాయలకి ఉప్పు పట్టేస్తుంది కాబట్టి చూసుకుని సరిపోతే కొద్దిగా వేసుకోవాలండి. అంతే, చాలా రోజులు సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి. ఇది సంవత్సరం కన్నా ఎక్కువే ఉంటుంది, పాడనేది అసలు అవ్వదు. సి విటమిన్ ఉంటుంది కాబట్టి అండి, మనం పట్టిన వెంటనే రోజు ఒక్కొక్క కాయ కాడికి వేసేసుకుంటే తొందరగానే ఖర్చు అయిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి పట్టుకుని చూడండి. ఇంతే అండి, ఒక డబ్బాలో ఎత్తేసుకుంటే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.